నమస్తే, welcome to Neti Dharani news. వైయస్సార్ పార్టీ ఫేస్బుక్ లో జర్నలిస్టులపై దుష్ప్రచారం, నిందితులపై చర్యలు చేపట్టాలని జర్నలిస్ట్ సంఘాలు పోలీసులకు ఫిర్యాదు. NETI DHARANI NEWS. కాకినాడ జిల్లా సర్పవరం పోలీస్ స్టేషన్లో కాకినాడ జిల్లా జర్నలిస్టు సంఘాల సభ్యులు వైయస్సార్ పార్టీ ఫేస్బుక్ లో కాకినాడ రూరల్ జర్నలిస్టులను రౌడీలుగా చిత్రీకరిస్తూ పోస్టులు పెట్టడంపై కాకినాడ జిల్లా జర్నలిస్ట్ సంఘాల సభ్యులు తీవ్ర మనస్తాపం చెంది స్థానిక సర్పవరం పోలీస్ స్టేషన్లో వైయస్సార్ పార్టీ అఫీషియల్ ఫేస్బుక్ పై ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై సంబంధిత పోలీసు అధికారులు సానుకూలంగా స్పందించి నిందితులపై చర్యలు చేపడతామని తెలిపారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా జర్నలిస్ట్ సంఘాల సభ్యులు వైయస్సార్ పార్టీ ఫేస్బుక్ లో జర్నలిస్టులపై తప్పుడు ప్రచారం చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు. జర్నలిస్టులు అంటే ఏ ఒక్క పార్టీకి కొమ్ము కాసే వ్యక్తులు కాదు. అన్ని రాజకీయ పార్టీలను సమానంగా చూస్తూ పార్టీలకు ప్రజలకు సేవలు అందించడమే పాత్రికేయుల ప్రధాన లక్ష్యమని వివరించారు. తీసుకువస్తే రౌడీలుగా చిత్రీకరిస్తారా? దీనిపై వైయస్సార్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పార్టీ అనుచరులు ఫేస్బుక్ లో, వాట్సాప్ లో జర్నలిస్టులపై దుష్ప్రచారం చేస్తే రానున్న రోజుల్లో తగు మూల్యం చెల్లించక తప్పదని జర్నలిస్టు సంఘాలు మండిపడుతున్నాయి.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ అనే ఈ సోషల్ మీడియా వేదికగా పాత్రికేయుల్ని రౌడీలుగా నెక్స్ట్ దందాలు చేస్తున్నారు అన్నట్టుగా ఇది సోషల్ మీడియా ఇప్పుడు హల్చల్ చేస్తుంది. దీనిపైన పాత్రికేయులందరూ కూడా మనోవేదనతో కుమిలిపోవడం కూడా జరుగుతుంది. అయితే ఏ పార్టీకి కూడా కొమ్ము కాయడం లేదు, అందరి పార్టీలు కూడా పాత్రికేయులుగా మేము సేవలు అందిస్తున్నాం. అలాగే వాళ్ళ అండదండలుంటూ వాళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. అలాంటి మమ్మల్ని ఒక రౌడీలుగా, ఒక ముఠాగా, ఒక దందా ముఠాలుగా మాట్లాడడం, ఇది సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని అందరు పాత్రికేయులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులందరూ కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తారని చెప్పేసి నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.
సహచర సోదర మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సరే, ఈరోజు సర్పవరం పోలీస్ స్టేషన్ దగ్గరికి ఒక ఫిర్యాదు చేయడానికి వచ్చాం. ఆ ఫిర్యాదు ఏమిటి అంటే, గత 2 రోజులుగా సోషల్ మీడియాలో పలు గ్రూపుల్లో కాకినాడ రూరల్కి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ప్రకాష్ గారు, అలాగే ఇంకొకరు ప్రవీణ్ గుప్తా గారు, వీరిద్దరి మీద కూడా ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది. సరే, ఆ దుష్ప్రచారం మీద మేము కూడా ఫిర్యాదు చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాం. ఈలోగా నిన్న అనగా 21 బుధవారం సాయంత్రం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ అని చెప్పి దీంట్లో ఒక పోస్ట్ వచ్చింది. ఆ పోస్ట్ ఏం చెప్తుందంటే, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అండతో జర్నలిస్టులు రౌడీలు అవతారం ఎత్తారు, టీడీపీ జర్నలిస్టులు కొందరు ప్యాకెట్ క్లబ్లు, బెల్ట్ షాపుల వద్దకు వెళ్ళి రౌడీ మామూలు వసూలు చేస్తున్నారని ఆయన ఎవరైతే ఎమ్మెల్యే గారు అండదండలతో వీళ్ళిద్దరూ కూడా చాలా రౌడీ టైప్లో బిహేవ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ పోస్ట్ ఉంది. ఇది పోస్టు సాధారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అభిమానులు లేకపోతే వ్యక్తులు అలాంటి ఎవరు పెట్టినా మేము దీన్ని పెద్ద పట్టించుకోకపోదు. కాకపోతే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఎలాంటి పోస్టులు పెట్టిస్తున్నారా రిపోర్టర్ల మీద? మీకు జర్నలిస్టులు అంటే ఎంత లోకువా? జర్నలిస్టులు మీకు రౌడీల కింద కనబడుతున్నారా? మీరు త్వరలోనే పాదయాత్ర అని చెప్తున్నారు, గతంలో పాదయాత్ర చేశారు. మీ పాదయాత్రలో ఇతరత్ర కార్యక్రమాలు మేము ఎన్ని కవర్ చేయట్లేదు. మేము మీడియాగా ఉన్నాం ఇప్పుడు కూడా. మా పైన ఇలాంటి దుష్ప్రచారం మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీల్లో ఎలా చేస్తారు? దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అలాగే కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో దాడిశెట్టి రాజా గారు చెప్పాలి. అలాగే మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు కురసాల కన్నబాబు గారు ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్పాలి. మేము ఏం కోరుకుంటున్నాం అంటే, మీకు జర్నలిస్టులు ఎలా కనిపిస్తున్నారు? మీకు జర్నలిస్టులు రౌడీల కింద కనపడుతున్నారా? మీకు రౌడీల కింద కనిపిస్తున్నారని చెప్పేసి మీ ఫేస్బుక్ పేజీల్లో, మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీల్లో ఇలా పోస్టులు మాపై పెట్టిస్తారా? మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేయడం మీ ఉద్దేశమా? అంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులను వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా మీరు ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు? దీనికి సరైన సమాధానం మీరు చెప్తారని మేము ఆశిస్తున్నాం. దీనికి సంబంధించి కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్లో ఈ ఫేస్బుక్ పేజీపై ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక సీఐ గారు కూడా సానుకూలంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పారు. వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జర్నలిస్ట్ మిత్రులారా, ఒకసారి మనకేమీ కాలేదనే ఆలోచనలో కాకుండా ఒక జర్నలిస్ట్ అంటే సాధారణంగా అందరినీ అన్నట్లే అని ఊహించుకుని మీరు కూడా అలా భావించి ఐక్యతగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకున్నాను. నమస్కారం.